ఇంటి దగ్గర ఉండి ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసే ఉద్దేశంతో ఆడవాళ్ళు ఈ సెర్చ్ చేస్తుంటారు, ఏమైనా పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయా అని సెర్చ్ చేస్తుంటారు. ఇప్పుడు 5,000 పడితే 10,000 వస్తాయి, 10,000 కడితే 20,000 వస్తాయి. టెలిగ్రామ్లో కొన్ని నంబర్స్ వస్తుంటాయి. ఆ నంబర్స్ ద్వారా ఇట్లా తక్కువ అమౌంట్ వస్తే ఎక్కువ లాభాలు వస్తాయి, మీరు ఇన్వెస్ట్ చేయండి, ఆ ఇన్వెస్ట్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ అమౌంట్ వస్తుంది. గూగుల్ రేటింగ్స్ కానీ ఇట్లా పార్ట్ టైం జాబ్స్ కానీ అలాంటి APK file అని మీ ముంబై పోలీస్ మాట్లాడుతున్నాం. మీ పేరు మీద ఒక పార్సిల్ వచ్చింది, ఇది ఈ నెంబరు, మీ పేరు మీద ఈ పార్సిల్ వచ్చింది, ఆ పార్సిల్లో డ్రగ్స్ ఉన్నాయి కాబట్టి మీ ముంబై పోలీసులో ఇక్కడ మీ పేరున కేసు రిజిస్టర్ అయింది, వారెంట్ ఉంది, మీరు ముంబైకి రావాలా లేదంటే మీ వారెంట్ అక్కడికి పంపిస్తాం, లోకల్ పోలీస్ స్టేషన్కు ఉండాలి, ఒంటరిగా ఉండాలి, ఒక రూమ్లో ఉండాలి, మాతో మాట్లాడాలి అని.
నమస్తే సై న్యూస్. ఈరోజు మన శ్రీనివాస్ సార్ గారు ఉన్నారు. మరి ఇలా ఈ సార్ తోటి మాట్లాడి ఎలా జరుగుతుంది, ఏంటి, ఎలా మోసపోతున్నారు పబ్లిక్ అని చెప్పేసి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ మధ్య చాలా మంది మనకు మోసపోతున్నారు సార్. అందులో హైదరాబాద్ భాగ్యనగరంలోనే చాలా మంది మోసపోతున్నారు. ఈ మోసానికి కారణాలు ఏంటి సార్? ఇంతకుముందు వాట్సాప్లో మోసాలు ఉండే, ఇప్పుడు వాట్సాప్లో పోయి ఇండియన్ది మన టెలిగ్రామ్లో మొదలైంది. ఇది మరి ఏ విధంగా దారితీస్తుంది సార్? ఇక్కడ చదువుకున్న వ్యక్తులే చాలా మంది మోసపోతున్నారు అని చెప్పేసి తెలియడం జరిగింది. మరి దీనికి కొంచెం ఏమైనా మీ నుంచి సలహా ఇస్తే పబ్లిక్.
నమస్తే, నా పేరు Srinivasarao, sub inspector of police, cyber crimes, Rachakonda. ఈ సైబర్ నేరాలు మన రాను రాను విపరీతంగా పెరిగిపోయినాయి. ఒకప్పుడు అసలు సైబర్ నేరాలు అనేది తెలియకపోయేది, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు సైబర్ నేరానికి గురవుతున్నారు. దానికి కారణం మనం మన మొబైల్స్ ద్వారా, ల్యాప్టాప్స్ ద్వారా. ఇప్పుడు ఈ కరోనా తర్వాత మనం మొబైల్స్ వాడడం ఎక్కువైంది. దానివల్ల మనం ఈ మొబైల్స్ యూజ్ చేయడం, ఆన్లైన్లో ఇప్పుడు మెసేజ్ వచ్చినప్పుడు కానీ మనము ఎటువంటి ఓటీపీలు కానీ ఏది కానీ ఎవరికి షేర్ చేయొద్దు. ముందుగా మా సైబర్ క్రైమ్ ఇక్కడ రాచకొండలో మా 47 పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో ఉంది రాచకొండ. ఈ 1,50,000 బిలో ఏదైనా మోసం జరిగి ఉంటే దానికి సంబంధించిన కంప్లైంట్ కన్సర్ట్ పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అదేవిధంగా 1,50,000 అమౌంట్కి అబౌవ్ ఎటువంటి నేరం ఉన్నా సరే అది మన సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు టెలిగ్రామ్లో ఇంత లాజిక్గా మోసం చేస్తున్నారు, అందులో చదువుకున్న వారే ఎక్కువ మోసపోతున్నారు సార్. మరి ఇది ఎలా వాళ్ళని గ్యాదర్ చేసి బుట్టలోకి ఎలా తీస్తున్నారు సార్ వీళ్ళను? చాలా మంది లేడీసే ఎక్కువ బుట్టలో పడుతున్నారు.
టెలిగ్రామ్లో కొన్ని నంబర్స్ వస్తుంటాయి. ఆ నంబర్స్ ద్వారా వీళ్ళు కాంటాక్ట్ అయ్యి కొన్ని తర్వాత వాట్సాప్లో యాడ్ చేసుకొని వాళ్ళని ఇట్లా వాళ్ళని ఇట్లా తక్కువ అమౌంట్ వస్తే ఎక్కువ లాభాలు వస్తాయి అనేది ఒక కొంత ఎరవేసి వాళ్ళని ఇప్పుడు ఎవరికి కూడా డబ్బు ఊరికే రాదు. ఇప్పుడు 5,000 పడితే 10,000 వస్తాయి, 10,000 కడితే 20,000 వస్తాయి అని దానివల్ల ప్రజలు మోసపోవడం జరుగుతుంది. అది నమ్మి ప్రజలు ఎక్కువ మోసపోతున్నారు. అట్లా లక్షల్లో లక్షలు లక్షలు కట్టేసరికి తర్వాత అమౌంట్ లాస్ట్ చివరికి మా దగ్గరకు వచ్చి అప్పుడు రియలైజ్ అయ్యి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మేము కూడా సాధ్యమైనంత వరకు హెల్ప్ చేయగలుగుతున్నాం. కానీ ముందే దాన్ని అరికడితే బాగుంటుందని మా ఉద్దేశం. ప్రజలంతా రియలైజ్ అయ్యి ఈ సైబర్ నేరాలకు ఎవరు గురి కాకుండా రియలైజ్ అయ్యి తెలుసుకొని దాని గురించి ముందే అరికట్టగలిగితే బాగుంటుందని మా ఉద్దేశం.
టెలిగ్రామ్లో 1000 రూపాయల నుంచి పార్ట్ టైం జాబ్ అని చెప్పేసి సామాన్ సేల్ చేయడం అని చెప్పేసి చెప్తున్నారంట సార్. 1000 రూపాయలతోటి స్టార్ట్ చేసింది లక్షలకి వెళ్ళిపోతుంది. ఇది ఎలా మోటివేట్ చేసుకుంటూ తీసుకెళ్తున్నారు సార్ వీళ్ళు?
పార్ట్ టైం జాబు ఇప్పుడు గూగుల్ రేటింగ్స్ అని ఎక్కువ ఇస్తున్నారు. గూగుల్ రేటింగ్స్ వల్ల ఈ గూగుల్ రేటింగ్ ఇస్తే మేము కొంత అమౌంట్ ఇస్తామనేది ఫస్ట్ అని ఫస్ట్ గూగుల్ రేటింగ్స్ ఇస్తే కొంత అమౌంట్ షేర్ చేస్తున్నారు, పంపిస్తున్నారు. తర్వాత మీరు ఇన్వెస్ట్ చేయండి, ఆ ఇన్వెస్ట్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ అమౌంట్ వస్తుంది అనేది ఆశ చూపి అట్లా ఇన్వెస్ట్ చేయడం అట్లా ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేయించుకున్న తర్వాత ఆ అమౌంట్ మొత్తం పోయినాక రియలైజ్ అయ్యి మా దగ్గరకు వస్తున్నారు. బట్ అలాంటివి ఏమి నమ్మవద్దని నా యొక్క మనవి.
సార్ ఇప్పుడు ఇక్కడ లక్షల 1000 రూపాయల నుంచి మొదలు పెట్టింది 48, 50 లక్షల వరకు. నేను గిట్ట ఇప్పుడు కొన్ని కేసులు నాకు కాల్ రావడం జరిగింది సార్. మాది స్కోరింగ్లో నంబర్ పెడతాము. చాలా మంది ఫోన్ చేస్తే మోటివేట్ చేసేసి పిఎస్కి పంపిస్తున్నాము, లేదంటే ఇక్కడ పంపిస్తున్నాం సార్. ఇప్పుడు అలా మోసపోవద్దంటే మ్యాక్సిమం ఆడవాళ్ళే ఎక్కువ కాల్స్ వస్తున్నాయి సార్ మాకు. మా ఛానల్కు ఆడవాళ్ళ నుంచే మోసపోతున్నామని కాల్స్ వస్తున్నాయి.
ఆడవాళ్ళు అంటే ఒకటి, ఇప్పుడు ఇంటి దగ్గర ఉండి ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసే ఉద్దేశంతో ఆడవాళ్ళు ఈ సెర్చ్ చేస్తుంటారు, ఏమైనా పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయా అని సెర్చ్ చేస్తుంటారు. దాంతో వాళ్ళు ఎక్కువ మోసపోవడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ వాళ్ళకి తెలిసిన దగ్గర అప్పు చెప్పి తెచ్చి మరీ పెడుతున్నారు. దానివల్ల వాళ్ళు తర్వాత రియలైజ్ అయ్యి చేసేసరికి ఎవరికి చెప్పడం లే ఆ విషయం, ఇంట్లో కూడా చెప్పడం లే. తర్వాత రియలైజ్ అయ్యి మొత్తం అమౌంట్ పోసి అంతా తెచ్చి అంతా లాస్ అయిపోయినాక ఇంట్లో చెప్తున్నారు. దానివల్ల ఆడవాళ్ళు అనవసరంగా యాప్స్ని వాటిని నమ్మి ఎటువంటి ఈ గూగుల్ రేటింగ్స్ కానీ ఇట్లా పార్ట్ టైం జాబ్స్ కానీ అలాంటివి ఏమి నమ్మొద్దని నా ఉద్దేశం.
కరెక్టే సార్ మీరు చెప్పింది. ఇక్కడ మీరు ఒకటి చెప్పారు కదా సార్, ఇప్పటిదాకా లేడీస్ ఇట్లా మోసం ఇట్లా అవుతున్నారు అని చెప్పేసి, వాళ్ళను గోల్డ్ పెట్టమని గిట్ట వాళ్ళే ఐడియా ఇస్తారు అని చెప్పేసి బాధితులు చెప్తున్నారు సార్. ఏదైనా గోల్డ్ ఉంటే పెట్టండి ఇలా అని, దాని గురించి ఏమైనా వివరిస్తారా?
గోల్డ్ పెట్టమని వాళ్ళు చెప్తారు అంటే డబ్బు అంటే మా దగ్గర డబ్బు లేదు అని వీళ్ళు అంటున్నారు. డబ్బు లేదు అనేసరికి వాళ్ళు యాక్సెస్ ఏది ఉందనేది వాళ్ళు చెప్తారు. కానీ అదేమి నమ్మొద్దు, మోసపోవద్దని నా ఉద్దేశం.
సరే సార్, ఇక్కడ ఏమైనా ఫోన్ నెంబర్లు ఏమైనా అందుబాటులో చెప్పగలుగుతారా?
మీరు ఈ సైబర్ నేరా గురి అయినట్టయితే వెంటనే 1930 నంబర్ కాల్ చేయాల్సింది నా యొక్క విన్నపం. ఈ మధ్యన రీసెంట్గా ఏపీకే ఫైల్ అని ఈ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఏపీకే ఫైల్ మీన్స్ ఒక ఐసిఐసిఐ బ్యాంక్ ఏదైనా మనకు అకౌంట్ ఉంటుంది, ఐసిఐసిఐ బ్యాంక్ పక్కన ఏపీకే అని వస్తుంది. దాన్ని మనం ఒకసారి అది ఐసిఐసిఐ బ్యాంక్ మెసేజ్ కదా అని అంటే ఒక క్లిక్ చేస్తాం మనం, దానివల్ల అది మనకు డౌన్లోడ్ అయిపోద్ది ఆటోమేటిక్గా. దానివల్ల ఏమవుతుంది, మనకి వచ్చే ప్రతి మెసేజ్ ఆటోమేటిక్గా అవతల సైబర్ ఫ్రాడ్కి వెళ్ళిపోతుంది.
అచ్చా,
సైబర్ ఫ్రాడ్కి వెళ్ళిపోవడం వల్ల మన దగ్గర ప్రీ అప్రూవ్డ్ లోన్ మనకి యాక్సెస్ ఉంటే వాడే ప్రీ అప్రూవ్డ్ లోన్ అప్లై చేసుకొని దానివల్ల మన ఓటీపీ ప్రతి ఒక్కటి అతనికి పోవడం వల్ల మనకు తెలియదు. అది కూడా ప్రీ అప్రూవ్డ్ లోన్ మన పేరున అప్రూవ్ అయిపోద్ది, ఆల్రెడీ వాడికి శాంక్షన్ అయిపోతుంది. మనకి ఈఎంఐ వచ్చే వరకు కూడా మనకు తెలియడలే. కాబట్టి ఎటువంటి యాప్స్ కూడా డౌన్లోడ్ చేయొద్దని నా ఉద్దేశం.
అంటే ఐసిఐసిఐ నుంచి వస్తే ఓపెన్ చేస్తేనే ఇలా అయిపోతుందా సార్?
ఏ ఐసిఐసిఐ బ్యాంక్ అనే కాదు, ఐసిఐసిఐ బ్యాంక్, ఎస్బీఐ ఏదైనా లింకు అట్లా క్లిక్ చేస్తే కదా డౌన్లోడ్ అయిపోద్ది, మన మెసేజెస్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంటాయి.
లింక్ ఓపెన్ చేస్తేనే
అట్లా ఈ మధ్యన ఎక్కువ నేరాలు అవే జరుగుతున్నాయి. ప్లస్ ఇంకొకటి ఫెడెక్స్ కాల్స్ అని ఈ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. మన ఎట్లంటే ఇప్పుడు ముంబై పోలీసులు కాల్ చేస్తారు. ముంబై పోలీస్ కాల్ చేసి మేము ముంబై పోలీస్ మాట్లాడుతున్నాం, మీ పేరు మీద ఒక పార్సిల్ వచ్చింది, ఇది ఈ నెంబరు, మీ పేరు మీద ఈ పార్సిల్ వచ్చింది, ఆ పార్సిల్లో డ్రగ్స్ ఉన్నాయి, కాబట్టి మీ ముంబై పోలీసులో ఇక్కడ మీ పేరున కేసు రిజిస్టర్ అయింది, వారెంట్ ఉంది, మీరు ముంబైకి రావాలా లేదంటే మీ వారెంట్ అక్కడికి పంపిస్తాం లోకల్ పోలీస్ స్టేషన్కు అని భయభ్రాంతులకు గురి చేస్తారు. స్కైప్ కాల్లకు రమ్మంటారు. స్కైప్ కాళ్ళకు రమ్మని మీరు ఒక్కరే ఉండాలి, ఒంటరిగా ఉండాలి, ఒక రూమ్లో ఉండాలి, మాతో మాట్లాడాలి అని ముంబై పోలీస్ అని పోలీస్ డ్రెస్లో ఒక అతను క్యాబ్ పెట్టుకొని పోలీస్ డ్రెస్ వేసుకొని, ఇంకొక అతను సైబర్ డీసీపీ అని ముగ్గురు స్కైప్ కాల్లో వచ్చి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇక దానివల్ల ప్యానిక్ అయిపోతారు పబ్లిక్. ఆ కాలర్ ప్యానిక్ అయిపోయి తర్వాత ఇట్లా మీ పేరున ఇది కేసు రిజిస్టర్ అయింది, మీ అకౌంట్ కూడా ఫ్రాడ్ అకౌంట్ అయిపోయింది, మీ దగ్గర ఉన్న అమౌంట్ అంతా మాకు పంపించండి, మళ్ళీ రిటర్న్ పంపిస్తాను అని కొంత భయభ్రాంతులకు గురి చేసే వరకు వాళ్ళు ప్యానిక్ అయిపోయి ఇక వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ మొత్తం షేర్ చేస్తున్నారు, మొత్తం సెండ్ చేస్తున్నారు. తర్వాత రియలైజ్ అయ్యి అంతా రియలైజ్ అయ్యాక తర్వాత మోసపోయిన తర్వాత మా దగ్గర రావడం జరుగుతుంది. ఈ సైబర్ నేరాలు ఏది జరిగినా సరే మొదటగా 1930 1930 కాల్ చేసినట్లయితే కొంతవరకు మన ఆ అకౌంట్ మనం ఏదైతే పంపినామో ఆ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది. ఆ ఫ్రీజ్ కావడం వల్ల మనం పంపిన కొంత అమౌంట్ అందులో హోల్డ్ అయి ఉంటే అది మనకి రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఏదైనా నేరం జరిగినా జరగకముందే రియలైజ్ కాండి, జరిగినాక ఇమ్మీడియట్గా 1930 కాల్ చేయడం వల్ల మనం కొంతవరకు సేఫ్ అవుతాం. మా పోలీస్ స్టేషన్కి రావడానికి ముందే మనకు వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఆ లోపు రియలైజ్ కాగానే ఎమ్మటే 1930 కాల్ చేయడం వల్ల కొంత అమౌంట్ హోల్డ్ అవుతుంది, అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది, దానివల్ల కొంత బెనిఫిట్ అవుతుందని మా ఉద్దేశం. ఎటువంటి సైబర్ నేరాలైనా 1930 కాల్ చేయొచ్చు, ఆన్లైన్ మోసాలు ఎటువంటి అయినా.
ఎల్బీ నగర్ దగ్గర మన సైబర్ క్రైమ్ అనేది హెడ్ ఆఫీస్ ఉంది. ఎక్కడైనా సరే ఏమైనా సమస్యలు జరిగితే ప్రతి ఒక్క బాధితుడు ఇక్కడ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే లేట్ చేస్తే చాలా ఇబ్బందుల పాలవుతారు. వీలైనంత వరకు తొందరగా వస్తే చాలా బాగుంటుంది. ఈ రోజు మాకు టైం కేటాయించిన శ్రీనివాస్ గారికి నా యొక్క ధన్యవాదాలు.
Thank you sir.